Hi friends, welcome to Shyam Institute Daily Current affairs. మరి August 19 4 ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ఉందండి, ఎందుకంటే వరల్డ్ ఫోటోగ్రఫీ డే, ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం జరుపుకుంటాం. ఇతివృత్తం వచ్చేసి అన్ ఎంటైర్ డే. ఏ ఫోటో అనేది ఒక ఎంటైర్ డేగా ఉంటుంది. ఫోటోలు ఎట్లున్నావు మనమంతా అట్లే ఉంటుంది, అన్ ఎంటైర్ డే అని అంటాం. వరల్డ్ హ్యుమానిటేరియన్ డే, ప్రపంచ మానవతా దినోత్సవం, మానవత్వ దినోత్సవం August 19, 2020. Act for humanity అని చెప్పేసి ఒక క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు, /యాక్ట్ ఫర్ హ్యుమానిటీ. చూద్దాం. ప్రపంచంలో అతి పొడవైన రోడ్డు అనేది రికార్డు వచ్చింది ఒకటి. ఎందుకంటే Pan America highway Guinness book of record వచ్చింది అనమాట. దానికి సంబంధించి భారత సైన్యం వాళ్ళు పర్వత్ ప్రహార్, మన భారత సైన్యం వాళ్ళు, మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు, ఓకేనా, పర్వత్ ప్రహార్ ఏదండి, పర్వత్ ప్రహార్ అనే పేరుతో ఒక విన్యాసం నిర్వహించారు. దానికి సంబంధించి విషయం. స్వయం సహాయక సంఘాల పొదుపులో ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది అని చెప్పేసి ఇక్కడ 2023-24 సంబంధించి ఒక నివేదిక చెప్పడం, దానికి సంబంధించి చూద్దాం. అస్సాం రాష్ట్రీయ రైఫిల్స్ అండి, ఈ ఒక పురాతనమైన ఒక పారామిలిటరీ దళంగా పేరొందింది అస్సాం రాష్ట్రీయ రైఫిల్స్. మరి డీజీగా, డైరెక్టర్ జనరల్గా వికాస్ లఖేర్ నియమితులు కావడం జరిగింది. లోని అంశం పర్సన్స్. నెక్స్ట్ చూద్దామండి. Next one by one current affair discuss. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం, వరల్డ్ ఫోటోగ్రఫీ డే అంటామండి. ప్రపంచం అంటే వరల్డ్ ఫోటోగ్రఫీ డే అండి. తెలిసి ఈరోజు ఫోటోలు, సెల్ఫీలు ఎంత ప్రభావితం అవుతున్నది సోషల్ మీడియాలో చూడడానికి ఇవన్నీ వాడుతూ ఉన్నాం. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం August 19 అనమాట, జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. సో మరి ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ ఇనీషియల్గా ఎక్కడ స్టార్ట్ అయింది ప్రైమరీగా అంటే, ఇది ఫ్రాన్స్ దేశంలో స్టార్ట్ చేశారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఫ్రాన్స్ దేశంలో 1839 నుండి నిర్వహిస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ దీని ఇతివృత్తం ఏమి ఇచ్చారు ఈసారి ఒక ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంకి ఇతివృత్తం థీమ్ వచ్చేసి ఇక్కడ an entire day. An entire day అనేది ఒక ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. So August 12 to 26, August 12 to 16 అండి, క్షమించండి, August 12 to 16 అనేది మనకు ప్రపంచ ఫోటోగ్రఫీ వారోత్సవాన్ని నిర్వహిస్తాం, August 12 to 16. So మనకి ఇక్కడ ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మన తెలంగాణ అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఫోటోగ్రఫీ దినోత్సవం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా Telangana media academy chairman K Srinivasa Reddy గారు హాజరు కావడం జరిగిందనమాట. ఇదైతే మనం దినోత్సవాల విషయంలో ఇంపార్టెంట్ అండి. వరల్డ్ ఇదే రోజున ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం రోజున మరొక దినోత్సవం కూడా ఉంది, వరల్డ్ హ్యుమానిటేరియన్ డే అండి. ప్రపంచ మానవత్వ దినోత్సవం, లేదా మానవత అంటాం, లేదా మానవత్వం కూడా అనొచ్చు. ప్రపంచ మానవత్వ దినోత్సవం, మానవత దినోత్సవం, మానవత్వ దినోత్సవం అంటే మీకు మనిషి అన్నప్పుడు మానవత్వం ఉంటుంది మనకి. మానవత్వం అంటే తోటి వారి పట్ల మనం ఉండే సంబంధించినటువంటి ప్రేమ కావచ్చు, వాత్సల్యం కావచ్చు, లేకపోతే ఆదుకునే స్వభావం కావచ్చు. ఇక్కడ వయసు వస్తారు అన్నమాట ఈ పక్షాల మధ్య. మనకి ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య యుద్ధం జరుగుతుంది. గాజా ప్రాంతంలో, పాలస్తీనాలోని గాజా ప్రాంతంలో లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. అలాంటప్పుడు మానవతా సహాయం చేయడం. రష్యా ఉక్రెయిన్ విషయంలో కూడా ఆ యుద్ధ సమయంలో కూడా అక్కడ చాలా మందికి ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు వారికి మానవతా సహాయం అంది ఇలాంటి అనమాట. కరువు కాటకాలు వచ్చినప్పుడు, డిజాస్టర్స్ అంటారు, విపత్తులు వచ్చినప్పుడు, సైక్లోన్స్ వచ్చినప్పుడు కూడా మనకు మానవతా సహాయం అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి క్రమంలోనే మనకి ఐక్యరాజ్యసమితి సాధారణ సభ అంటే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అంటాం. యుఎన్జి అంటే అర్థమైందని ఇక్కడ United Nations General Assembly, United Nations General Assembly ఐక్యరాజ్యసమితి సాధారణ సభ, ఐక్యరాజ్యసమితి సాధారణ సభ 2003 సంవత్సరంలోనే ఈ దినోత్సవాన్ని ప్రకటించింది. ఏ రోజున? ఆగస్టు 19ని ప్రపంచ మానవతా దినోత్సవంగా ప్రకటించింది. మరి ఈసారి ఇతివృత్తం కాకుండా థీమ్ అనమాట, /act for humanity. /act for humanity అంటే నేను మానవత్వం గురించి పనిచేస్తాను అని చెప్పేసి ఒక ఉద్యమం లాగా, ఒక కార్యక్రమం లాగా చేస్తారు. క్యాంపెయిన్ అంటే కార్యక్రమం, థీమ్ అంటే ఇతివృత్తం వస్తుంది. థీమ్ ఏం లేదు ఈసారి, ఇతివృత్తం క్యాంపెయిన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది ఐక్యరాజ్యసమితి సాధారణ సభ అనమాట. రెండు దినోత్సవాలు ఉన్నాయి మనకి ఆగస్ట్ 19. ఒక దినోత్సవం వచ్చేసి వరల్డ్ ఫోటోగ్రఫీ డే, ఇంకొకటి వచ్చేసి వరల్డ్ హ్యుమానిటేరియన్ డే. ఇక ప్రపంచంలోనే అతి పొడవైన రోడ్ అనమాట, longest road in the world, అది Pan America highway. Pan America highway అంటే అర్థమైందంటే ఇక్కడ పాన్ అమెరికా అంటే ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు వస్తున్నాయి. పాన్ ఇండియా సినిమాలు అంటే దేశవ్యాప్తంగా, పాన్ వరల్డ్ అంటాం అంటే ప్రపంచవ్యాప్తంగా నడిచే సినిమాలు. ఇక్కడ పాన్ అమెరికా అంటే అర్థమైందంటే ఇక్కడ పాన్ అమెరికా అంటే రహదారి అంటే అర్థమైందంటే పాన్ అమెరికా రహదారి అంటే ఉత్తర అమెరికా అండ్ దక్షిణ అమెరికా రెండింటిని కలుపుతుంది అనమాట ఈ యొక్క సమాజ రోడ్డు. దీన్ని పాన్ అమెరికా హైవే అంటాం. ఇది గిన్నీస్ రికార్డ్ అనమాట. గిన్నీస్ రికార్డ్ 30,577, 30,577 కిలోమీటర్ల పొడవు ఉంటుందండి. అమెరికాలోని అలాస్కా నుంచేని, అంటే అమెరికాలోని అలాస్కా అంటే ఇది ఉత్తర అమెరికా, అర్జెంటీనా అంటే ఎక్కడ ఉంటుందండి? దక్షిణ అమెరికా. దక్షిణ అమెరికాలోని అర్జెంటీనా ప్రాంతాన్ని కలుపుతుంది. ఇది 14 దేశాల గుండా ఈ రహదారి నిర్మాణం ఉంది. ఇది Guinness book of the world రికార్డుకి వెళ్ళిందండి. చాలా ఇంపార్టెంట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో కూడా సో మనకి పొడవైనటువంటి రహదారి నిర్మించారు, ఇది ఆస్ట్రేలియా దేశంలో అని చెప్పేసి ఉంది. గతంలో అరబ్ దేశాల్లో కూడా, సౌదీ అరేబియాలో కూడా ఇట్లా పొడవైనటువంటి రహదారి నిర్మాణం జరిగింది. స్టేట్గా అనమాట, స్టేట్ రోడ్. ఇదో పొడవైన రోడ్డు, బట్ 14 దేశాలు కూడా వెళ్తుంది. అమెరికాలో అలాస్కా నుండి అర్జెంటీనా వరకు వెళ్తుంది అనమాట. సో ఓకేనండి. సో ఈ సమాజ రికార్డ్ మనకి ఇంపార్టెంట్గా ఉంటాయి. సూపర్లేటివ్స్ అంటే అత్యుత్తమమైనవి అనే విభాగంలో అత్యుత్తమమైనవి అంటారు చూడండి, అత్యున్నతమైనవి, అత్యుత్తమమైనవి అంటారు. ఇంగ్లీష్లో అత్యుత్తమమైన ఇంగ్లీష్లో ఏమంటారంటే సూపర్లేటివ్స్ అని చెప్పేసి అండి. ఈ సూపర్లేటివ్స్ విభాగంలో మనకి ఇంపార్టెంట్ అండి. ఓకే, సూపర్లేటివ్స్ అని చెప్పేసి అండి. సో మనకి ఇంగ్లీష్లో కూడా positive degree, comparative degree, superlative degree అంటే కదా, ఇట్లా కూడా సూపర్లేటివ్స్ అనమాట, ఇవి అత్యుత్తమమైనగా చెప్పుకుంటారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి పర్వత్ ప్రహార్ అండి. పర్వత్ ప్రహార్ అంటే ప్రహారీ గోడ అంటారు. మన ఇంటికి ఉండేది ప్రహారీ గోడ చుట్టూ అనమాట, ఏమైనా రాకుండా జంతువులు కానివ్వండి, దొంగలు ఏమైనా రాకుండా ఉండేది ప్రహారీ గోడ. అదేవిధంగా పర్వత ప్రహార్ అంటే ఏంటంటే పర్వతాల మీద ప్రహారం, అంటే ఎవరు రాకుండా కాపాడతారు. మనకి సియాచిన్ ప్రాంతం ఉంది, ప్రపంచంలో ఎత్తైన యుద్ధక్షేత్రం, దానిపైన కూడా మన సైన్యం కాపాడుతుంది మన వివిధ వాళ్ళు రాకుండా. కార్గిల్ ప్రాంతం అది కూడా అలాంటి ప్రాంతం. అలాంటి ప్రాంతం ఒక మాక్ డ్రిల్ ఏర్పాటు చేశారు, ఒక విన్యాసం. ఇది భారత్ చైనా సరిహద్దులో లడఖ్ ప్రాంతంలో పర్వత్ పహార్ అనే పేరుతో ఆగస్టు 2024లో భారత సైన్యం చెందినటువంటి నార్దర్న్ కమాండ్కు చెందినటువంటి mountain strike corps, mountain English కూడా రాసుకుందాం, మౌంటైన్ స్ట్రైక్ కాప్స్ ఈ సంబంధించిన విభాగం వాళ్ళు ఏం చేశారంటే ఇందులో గ్రూప్ ఆఫ్ the soldiers ఉంటారు, సైన్యం, మన సైనికులు అందరు కలిసి ఒక విన్యాసం నిర్వహించుకోవడం జరిగింది. సో ఇది వెరీ ఇంపార్టెంట్గా ఉంటుంది. జనరల్గా విన్యాసాలు అంటే వేరే దేశాలతో నిర్వహించుకుంటాం, కానీ మన దేశంలోని మన సైన్యం ఇట్లా నిర్వహించుకోవడం జరిగింది. ఎక్కడ నిర్వహించారు, ఇక్కడ సరిహద్దు దగ్గర ఎవరు పాల్గొన్నారు ఇంపార్టెంట్ అండి. సైన్యం అంటున్న మన భారత సైన్యం అంటే మన భారత ప్రధాన సైనిక అధికారి. ప్రజెంట్ మన భారత ప్రధాన సైనిక అధికారి వచ్చేసి ఉపేంద్ర ద్వివేది అండి. ఉపేంద్ర ద్వివేది గారు, జనరల్ ఉపేంద్ర ద్వివేది మన భారత ప్రధాన సైనిక అధికారి. మనకు ఒక నామం, వారికి అత్యున్నతమైన హోదా అంటే జనరల్ అనేది వస్తుంది. నెక్స్ట్ చూద్దాం. స్వయం సహాయక సంఘాల పొదుపులో ఏపీ అగ్రస్థానం ఉంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటామండి, SHG, self help groups, SHG. ఈ స్వయం సహాయక సంఘాలు, స్వయం సహాయక సంఘాలు అంటారు, స్వయం సహాయక సంఘాలు అంటారు, స్వయం సహాయక సంఘాల పొదుపులో ఏపీ అగ్రస్థానం ఉంది 2023-24 ఆర్థిక సంవత్సరంలో. 2023-24లో అన్ని రాష్ట్రాలు, మన దేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాలలో ఉన్నటువంటి స్వయం సహాయకుల పొదుపు 65,089 కోట్లు అయితే, 65,089 కోట్లు అయితే, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మనం చూసినట్లయితే 17,292 కోట్ల రూపాయలని సో ఒక ఏం చేయడం జరిగిందంటే ఇక్కడ పొదుపు చేసుకోవడం జరిగింది. ఎందుకోసం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు 10,99,161 పొదుపు సంఘాలు, స్వయం సహాయక సంఘాలు, SHG groups ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు మన పొదుపు విషయంలో 5,768 కోట్లు మాత్రమే పొదుపు చేశారు తెలంగాణ. అండ్ కర్ణాటక రాష్ట్రం 2,024 కోట్లతో ఇలా నాలుగో స్థానంలో ఉందన్నమాట. తెలంగాణ రెండో స్థానం, తమిళనాడు ఇట్లా ఉందన్నమాట. ఈ అంటే ఈ ఇలా ఉందని అంటే మొత్తం దేశం మొత్తంలో అయితే ఫస్ట్ స్థానం మాత్రం ఎవరున్నారంటే ఆంధ్రప్రదేశ్ స్వయం సహాయక సంఘాల వాళ్ళు ఉన్నారు. అది వెరీ ఇంపార్టెంట్. ఇది మనకు డేటా విషయంలో, కరెంట్ ఎకనామీ విషయంలో చాలా important. Persons in the news, వార్తల వ్యక్తిగా మనకున్నారు అస్సాం రాష్ట్రీయ రైఫిల్స్ అండి. అస్సాం రాష్ట్రీయ రైఫిల్స్ అని చెప్పేసి అంట. మరి అస్సాం రాష్ట్రీయ రైఫిల్స్, అస్సాం రాష్ట్రీయ రైఫిల్స్ మరి పురాతనమైన ఒక పారామిలిటరీ వాళ్ళంటే అస్సాం రాష్ట్రీయ రైఫిల్స్. దీనికి డీజీగా ఇప్పటివరకు పీసీ నాయర్ ఉండేవారు. సో పీసీ నాయర్ స్థానంలో ఇప్పుడు వికాస్ లఖేరా, ఎవరండి? వికాస్ లఖేరా నియమితులు కావడం జరిగింది. ఎవరండి? వికాస్ లఖేరా మనకి అస్సాం రాష్ట్రీయ రైఫిల్స్కి డైరెక్టర్ జనరల్గా నియమితులు కావడం జరిగింది అనమాట. వార్తల వ్యక్తిగా ఇంపార్టెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి అమెరికా దేశంలో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనం చూసినట్లయితే ఈరోజు ఎంపాక్స్ వైరస్ కారణంగా గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని ఆరోగ్య అత్యేక పరిస్థితి అండి. ఇదండి ఆరోగ్య గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీ అని చెప్పేసి అండి. గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని విధించడం జరిగింది. ఎవరు విధించడం జరిగింది ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ఈ యొక్క ఎంపాక్స్ వైరస్ కారణంగా అంటే Democratic Republic of the Congo దేశంలో వ్యాపించడం జరుగుతుంది. మిగతా దేశాలకు వ్యాపిస్తున్న క్రమంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇలా ప్రకటించింది. ఇలాంటి క్రమంలో ఇప్పుడు మళ్ళీ అమెరికాలో సాఫ్ట్ చిక్ వైరస్ అనేది వచ్చింది. ఈ సాఫ్ట్ చిక్కుడు వైరస్ దాని ద్వారా ఒక దీనికి అంటే ఇది ఏ తరగతి చెందింది, దీనికి ఇంకొక పేరు ఉంటుంది సాంకేతికంగా, అంటే సంబంధించినటువంటి వైద్యపరంగా పార్వో వైరస్ B19 అని చెప్పేసి అంటే ఈ వైరస్ కారణంగా అక్కడ ఏమవుతుందంటే మరణాలు కూడా సంభవిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ Centre for the Disease Control Prevention America వాళ్ళు ప్రకటించారు, చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని రాష్ట్రాల్లో, అమెరికాలో కొన్ని రాష్ట్రాల్లో అయితే అనధికారికంగా ఈ వైరస్ వ్యాపించిన నగరాల్లో అయితే అనధికారికంగా లాక్డౌన్ కూడా ఉందన్నమాట. అంటే ఎవరు బయటికి రావట్లేదు కొన్ని ప్రాంతాల్లో అంత ఉందన్నమాట. ఈ వైరస్ వల్ల ఎవరికి ఇబ్బంది ఉందంటే ఇక్కడ గర్భిణులకు, ప్రెగ్నెంట్ ఉమెన్కి తీవ్రమైన ముప్పు, మరి అబార్షన్స్ కూడా అంటే గర్భస్రావం అయ్యే అవకాశాలు ఉంటుందని చెప్పేసి అమెరికా వైద్య శాఖ వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఇటీవల కాలంలో సాఫ్ట్ చిక్ వైరస్ అనేది ఏ దేశంలో సంభవించింది, దాని వైద్యపరంగా ఏమంటున్నాం, ఇలాంటి విషయాలు అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐసీజీ అంటే ఇండియన్ కోస్ట్ గార్డ్స్ అని చెప్పేసి అంటాం, తీర ప్రాంత గస్తీ దళం అని చెప్పేసి అంటాం. దీనికి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న రాకేష్ పాల్ గారు, ఓకేనా, రాకేష్ పాల్ గారు వారు మరణించడం జరిగింది ఒక హార్ట్ అటాక్తో. పదవిలో ఉండగానే మరణించారు. ఐఎన్ఎస్ అంటాం కదా, ఐఎన్ఎస్ అని ఇండియన్ నేవల్ షిప్ ఒక అడియార్ అనే దగ్గర సంబంధించిన విధులు నిర్వహిస్తున్న క్రమంలోనే ఈ యొక్క సంఘటన జరిగిందనమాట. కాబట్టి ఇక్కడ పదవిలో ఉండగా మరణించడం జరిగింది. ఇండియన్ కోస్ట్ గార్డ్ అంటే ఐసీజీ అంటే ఏంటంటే ఇండియన్ కోస్ట్ గార్డ్ అని చెప్పేసి, ఇండియన్ కోస్ట్ గార్డ్ అంటే తీర ప్రాంత గస్తీ అంటే సముద్ర తీరాల్లో ఒక గస్తీ చేపడుతున్నటువంటి సంస్థ అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 1 మనకి ఐసీజీ డే కూడా నిర్వహిస్తారు. ఈ క్రమంలో మనకి రాకేష్ పాల్ విధులలో ఉండగానే మరణించడం జరిగింది. ఐఎన్ఎస్ అడియార్ అనే ఒక నౌకలో విధుల్లో ఉండగా అక్కడే మరణించడం జరిగింది అనమాట హార్ట్ అటాక్తో. నెక్స్ట్ వచ్చేసి కరుణానిధి అండి. సో మరి కరుణానిధి తమిళనాడు ఒక మాజీ ముఖ్యమంత్రి, సినిమా నటుడుగా సినిమా రంగంలో పనిచేసిన వారు కరుణానిధి గారు మరణించడం కూడా జరిగింది గతంలో. మరి వీరి స్మారకార్థం అంటే కరుణానిధి గారి యొక్క 100వ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారు రాజ్నాథ్ సింగ్ గారు 100 రూపాయల నాణ్యాన్ని విడుదల చేయడం జరిగిందనమాట. చెన్నైలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి చేత విడుదల కావడం జరిగిందనమాట కరుణానిధి. సో వారి కుమారుడు ఇంట్లో ఉన్నారు. సో వారు వచ్చేసి ఎంకే స్టాలిన్ గారు కరుణానిధి కుమారుడు అనమాట. కరుణానిధి గారు మరి ఏ పార్టీ వారు? ఒక డిఎంకే పార్టీ. ఇప్పుడు వీరు కూడా డిఎంకే పార్టీ, ద్రవిడ మున్నేట్ర కజగం పార్టీకి చెందినవారు. సో ఉదయించే సూర్యుడు అనేది డిఎంకే పార్టీ గుర్తని, ఉదయించే సూర్యుడు. ఈ మధ్య కాలంలోనే తమిళనాడులో దళపతి విజయ్ అంటే దళపతి విజయ్ అంటారండి అతను. మన దగ్గర సూపర్ స్టార్ ఇట్లా ఎట్లయితే బిరుదులు ఉంటాయో మెగాస్టార్ చిరంజీవి గారు ఎట్లా అంటామో ఇక్కడ దళపతి విజయ్ అంటారు. ఒక హీరో ఉన్నారు, మనందరికీ తెలుసు. వీరు కూడా ఒక పార్టీ ప్రారంభించారు ఈ మధ్యకాలంలో, టీవీకే పార్టీ. టీవీ కంటే ఇక్కడ ఒక తమిళగ వెట్రి కలగం, ఏదైనా తమిళగ వెట్రి కలగం పార్టీ. సో ఇది ద్రవిడ మున్నేట్ర కజగం కరుణానిధి గారి యొక్క వారు విశేష సేవలు చేశారు. వారి కుమారుడు ఎంకే స్టాలిన్ ఇప్పుడు ప్రజెంట్ తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో కరుణానిధి యొక్క జయంతి సందర్భంగా 100 రూపాయల నాణ్యాన్ని విడుదల చేయడం జరిగింది అనమాట. అది మనకు ఒక్కోసారి వీటిపైన అడిగే అవకాశం ఉంటుంది, రూపాయల నాణ్యం. రష్యాలోని కమ్చట్కా అనే ప్రాంతంలో భూకంపం సంభవించింది. 7.1 అంటే 7.0 అంటే 7.0 భూకంప తీవ్రతగా నమోదైంది అనమాట రిక్టార్ స్కేల్ పైన. విమాన రాకపోకలు కూడా బంద్ చేశారు. రెడ్ అంటే కోడ్ రెడ్ అంటారు, అంటే రెడ్ కోడ్ విడుదల చేయడం జరిగింది. అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకోసం అంటే ఇది ఎప్పుడైతే భూకంపం వచ్చిందో ఈ కమ్చట్కా ప్రాంతంలో అక్కడ అగ్నిపర్వతం కూడా బద్దలైంది. అగ్నిపర్వతం వచ్చేసి ఇక్కడ షివులేచ్ వాల్కోన్ అనమాట. షివులేచ్ అగ్నిపర్వతం. ఇటీవల కాలం అగ్నిపర్వతాల పైన అడుగుతూ ఉంటాడు. గతంలో ఒకసారి అడిగాడు, ఏమడిగాడు అంటే మెరాపి అంటారు. మెరాపి అనే అగ్నిపర్వతం ఎక్కడ బద్దలైంది అని అడిగాడు. అంటే ఎక్కడంటే ఇండోనేషియా. ఒకసారి అడుగుతుంటాడు. ఇప్పుడు ఇటీవల కాలంలో శివులేచ్ అగ్నిపర్వతం ఎక్కడ బద్దలైందంటే రష్యా. కారణం ఏంటంటే అక్కడ భూకంపం రావడం చట్కా అనే ప్రాంతంలో. Russian Academy of the Sciences వాళ్ళు ప్రకటన చేయడం జరిగింది అగ్నిపర్వతం బద్దలైనట్టు. మనకి ఇది కరెంట్ జాగ్రత్త విషయంలో ఇంపార్టెంట్గా ఉంటుందండి. నెపీలా ఫిలిప్పీన్ ఏంటంటే ఒక అరుదైన సాలిడ్. సాలిడ్ అంటే ఏంటంటే స్పైడర్. ఇటీవల కాలంలో మనకి ఇది మన శేషాచలం అడవులలో, శేషాచలం అడవుల్లో ఈ యొక్క నెపీలా ఫిలిప్పీన్ అనే ఒక అరుదైన సాలిడ్ని గుర్తించడం జరిగింది. ఇది తూర్పు దక్షిణాసియా దేశాల్లో మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ మనం శేషాచలం అడవిలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శేషాచలం అడవిలో కూడా గుర్తించడం జరిగింది. ఇటీవల కాలంలో శేషాచలం అడవుల్లో ఒక పుష్పించే మొక్కను కనిపెట్టడం జరిగింది. దానికి లెపిడోగతిస్ రాజశేఖర్ అని పేరు పెట్టడం జరిగింది. మనం ప్రీవియస్ క్లాసెస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి క్వశ్చన్స్ కూడా వస్తుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్రిటన్ ప్రభుత్వం ఒక యోచన చేస్తుంది, ఒక ప్రతిపాదన దశలో ఉంది. ఎందుకోసం బ్రిటన్కి కొత్త ప్రధానమంత్రి వచ్చారు, కీర్ స్టార్మర్. కీర్ స్టార్మర్ లేబర్ పార్టీకి చెందిన వారు. స్టార్మర్ స్టార్టర్ క్షమించండి, స్టార్మర్ అని, కీర్ స్టార్మర్ స్టార్టర్ అని రాశారు నేను, స్టార్మర్. ఈ కీర్ స్టార్మర్ బ్రిటన్ ప్రధాని, బ్రిటన్కు 58వ ప్రధాని. వీరు మరి లేబర్ పార్టీకి చెందినవారు. ఇవాళ మరి రిషి సునాక్ స్థానంలో వీరు గెలిచారు. అక్కడ ఉగ్రవాద నేరంగా స్త్రీ ద్వేషం, ఇది ఫస్ట్ అనమాట ప్రపంచంలో. అంటే ఉగ్రవాద నేరం అన్నమాట, మహిళల్ని ద్వేషించడం. ఇప్పుడు మనకి చాలా చట్టాలు ఉన్నాయి మహిళల సంరక్షణ గురించి, రక్షణ గురించి. అలా కాకుండా ఉగ్రవాదాన్ని అంటే స్త్రీలని ద్వేషించడం కూడా ఒక నేరంగా, ఒక ఉగ్రవాద నేరంగా బిల్లును ప్రవేశపెట్టబోతున్న దేశం ఇప్పుడు బ్రిటన్ దేశం. మితిమీరిన స్త్రీ ద్వేషాన్ని ఉగ్రవాదంగా పరిగణించాలని బ్రిటన్ ప్రభుత్వం యోచిస్తుంది. మహిళలు, బాలికల పట్ల హింసను నిరోధించడానికి బ్రిటన్ ప్రభుత్వం ఈ యోచన చేస్తుంది. Very important. ఒక్కొక్కసారి మనకి ఎగ్జామినేషన్లో ప్రపోజల్ అంటే ప్రతిపాదన దశలో ఉండే కూడా అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. ఓకేనా? సో ఇలాంటి క్వశ్చన్స్ మనకు అడిగే అవకాశం ఉంటుంది. గతంలో కూడా బ్రిటన్ ప్రభుత్వం రిషి సునాక్ బ్రిటన్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వలసలను నిరోధించడానికి రువాండా బిల్లును వలసలు నిరోధించడానికి రువాండా బిల్లును కూడా ఆమోదించడం జరిగింది. జనరల్ రువాండా అంటే ఒక దేశం, ఆఫ్రికా దేశం. కానీ అంటే బ్రిటన్లో ఎవరైతే వలసలు ఉన్నారో అయితే రువాండాలో ఈ యొక్క బ్రిటన్ వాళ్ళకు ఆస్తులు ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ కొన్ని ఇళ్ళు ఉన్నాయి, అక్కడ పంపిస్తారు అనమాట ఇక్కడ వలసలని. అది రువాండా బిల్ అని చెప్పేసి అంటాం. స్మార్ట్ ఫ్యాబ్రిక్ టెక్నాలజీ ఆవిష్కరిస్తున్న వాటర్లూ యూనివర్సిటీ. అంటే కెనడాలో ఒక యూనివర్సిటీ ఉందండి, దాని పేరు వాటర్లూ యూనివర్సిటీ. మన వాటర్ అంటే నీరు, అక్కడ యూనివర్సిటీ పేరు కూడా ఆ ప్రాంతం పేరు మీద వాటర్లో అనేది వచ్చిందనమాట. అంటే సూర్యరశ్మితో పాటు మన శరీరం నుంచి వెలువడే ఉష్ణాన్ని విద్యుత్తుగా మార్చుతుంది. గుండె లయను, శరీర ఉష్ణోగ్రతను ఇది పర్యవేక్షించడానికి ఉపయోగిస్తుందండి. చూడండి ఎంత అంటే smart fabric, fabric is nothing but ఏంటంటే క్లాత్స్, మన యొక్క బట్టలు అనమాట. బట్టలలో మనం వేసుకునే బట్టల్లో సాంకేతికత వాడి మనం శరీర ఉష్ణోగ్రత మనకు optimal temperature of human being ఎంత, మనకి 37 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది, లేదా ఫారెన్హీట్ అయితే 98.4 డిగ్రీస్ ఫారెన్హీట్ ఉంటుంది. ఇలాంటి క్రమంలో ఆ ఉష్ణోగ్రతను చూడండి, సూర్యరశ్మితో పాటు మనకు సూర్యరశ్మి సన్షైన్ వస్తుంది, సూర్యరశ్మితో పాటు మన శరీరం నుండి వెలువడే ఉష్ణం కూడా విద్యుత్తుగా మార్చుకుంటుంది ఈ బట్టల్లో. దీని ద్వారా ఏంటంటే గుండె కొట్టుకునే విధానం, శరీర ఉష్ణోగ్రత ఎంత ఉంది అంతా కూడా పర్యవేక్షిస్తుంది. అఫ్కోర్స్ ఇప్పుడున్న మన స్మార్ట్ ఫోన్స్ కూడా చేస్తున్నాయి, కానీ ఇది మరికొంత సాంకేతికతను అభివృద్ధి చేయడం జరిగింది. దీన్ని మనం స్మార్ట్ ఫ్యాబ్రిక్ టెక్నాలజీ అని చెప్పేసి అంటామండి. స్మార్ట్ ఫ్యాబ్రిక్ టెక్నాలజీ ఆవిష్కరిస్తున్నారు, ఈ బట్టల్లోనే అలాంటి టెక్నాలజీ వాడతారు. సో ఇది మనకి వెరీ ఇంపార్టెంట్గా ఉంటుంది. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్స్ విషయంలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 150వ వార్షికోత్సవానికి ఎంసీజీ ఆతిథ్యం. ఎంసీజీ అంటాం, ఎంసీజీ అండి అంటే మెరెలిబోన్ క్రికెట్ గ్రౌండ్స్ అని చెప్పేసి అంటాం. మెల్బోర్న్ అంటే సారీ క్షమించండి, మెల్బోర్న్ కూడా అంటామండి. మెల్బోర్న్ అంట, మెల్బోర్న్ అంటే ఎక్కడ ఉంటుంది? Australia. Melbourne cricket ground. Melbourne అంటే ఆస్ట్రేలియా రాజధాని కదండి. ఆస్ట్రేలియా రాజధాని కాన్బెర్రా. ఆస్ట్రేలియాలో ఒక పెద్ద పట్టణం మెల్బోర్న్. మస్తు పెద్ద స్టేడియం అన్నమాట, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్టేడియం ఉంటుంది ఎంసీజీ గ్రౌండ్ అంటే. ఇది మనకి 1877 సంవత్సరంలో తొలి టెస్ట్ మ్యాచ్ జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎంత అంటే 2 కన్నా మళ్ళీ ఇప్పుడు 2027 అంటే 150 సంవత్సరాలు అవుతుంది. ఈ క్రమంలోనే మరి ఇప్పుడు ఈ 150వ ఈ వార్షికోత్సవ కార్యక్రమం సందర్భంగా అంటే తొలి టెస్ట్ మ్యాచ్కి 150 వార్షికోత్సవం అవుతుంది కాబట్టి దానికి ఈ 150 అంటే టెస్ట్ మ్యాచ్ ఆడి 150 సంవత్సరాలు అవుతున్న క్రమంలో 150 సంవత్సరాలు అవుతుంది టెస్ట్ మ్యాచ్ ఆడి. ఈ క్రమంలో ఈ 150వ ప్రత్యేకమైన టెస్ట్ మ్యాచ్కి వేదిక ఎక్కడంటే ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ అనమాట. మరి 2027 నిర్వహిస్తున్నారు. ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య టెస్ట్ మ్యాచ్ అనేది ఫస్ట్ టైం అక్కడ జరిగింది. తర్వాత ఇప్పుడు మనం 1977లో కూడా 100 సంవత్సరాలైన సందర్భంగా కూడా టెస్ట్ మ్యాచ్ నిర్వహించారు. అప్పుడు ఇంగ్లాండ్ గెలిచింది. ఈసారి కూడా మళ్ళీ ఏమవుతుందో చూడాలండి. సో వెరీ ఇంపార్టెంట్, ఇది మనకు ఐసీసీ వాళ్ళు అధికారికంగా ప్రకటించారు, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. ఎగ్జామ్లో ఎలా అడగవచ్చు అంటే అంతర్జాతీయ టెస్ట్ మ్యాచ్లకి ఆడడానికి 150 సంవత్సరాలైన సందర్భంగా 150వ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా మధ్య టెస్ట్ మ్యాచ్ 150వ ఈ యొక్క సంవత్సరం సందర్భంగా టెస్ట్ మ్యాచ్ జరిగి ఎక్కడ జరుగుతుంది ఈ 150 వార్షికోత్సవ టెస్ట్ మ్యాచ్ అన్నప్పుడు ఇది ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ జరుగుతుంది. ఎంసీజే మెల్బోర్న్ క్రికెట్ క్లబ్లో క్రికెట్ గ్రౌండ్స్ అంట, మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్స్ నిర్వహించబోతున్నారు అనమాట. ఓకేనా, ఇంపార్టెంట్ అండి. అండర్ 19 ప్రపంచ మహిళల కప్ 2025. సో మరి అండర్ 19 ప్రపంచ మహిళల కప్ 2025 మలేషియా దేశం ఆతిథ్యం ఇవ్వబోతుంది. 16 జట్లు పాల్గొనబోతున్నాయి. జనవరి 18, 2025 నుండి ఫిబ్రవరి 2, 2025 వరకు నిర్వహిస్తారు. సో మరి 2023 ప్రపంచ మహిళల అండర్ 19 కప్ విజేత వచ్చేసి భారతదేశం గెలవడం జరిగింది. మనకు ఇది ఎక్కడ నిర్వహిస్తారు అనేది మనకి ఇంపార్టెంట్. ఓకే, చేనేతకు ఆధునిక సాంకేతికత అంటే చేనేత రంగం అంటే ఇక్కడ హ్యాండ్లూమ్ టెక్నాలజీ. సో హ్యాండ్లూమ్ టెక్నాలజీకి చేనేతకి ఇక్కడ ఒక ఆధునిక సాంకేతికత, ఒక మోడర్న్ టెక్నాలజీ చేస్తున్నారు. ఇది Indian Institute of the Handloom Technology సంస్థ మనకి భూదాన్ పోచంపల్లి అంటే యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మరి ఒక ఈ చేనేత రంగానికి చెందినటువంటి పర్టికులర్గా పోచంపల్లి, పుట్టపాక, మన రాష్ట్రంలో అండి, తెలంగాణ రాష్ట్రంలో పోచంపల్లి, పుట్టపాక, నారాయణపేట, గద్వాల్, సిద్దిపేట, వరంగల్ ప్రాంతాల్లో ఔత్సాహికుల నుంచని ఒక దరఖాస్తులు స్వీకరించి అక్కడ ఏం చేస్తారంటే వాళ్ళకు ఒక సంబంధించి ట్రైనింగ్ ఇస్తారనమాట. కాబట్టి మనకి ఇది ప్రాంతీయ అంశం గుర్తుపెట్టుకోవాలి. చేనేతకు ఆధునిక సాంకేతికతని అందించే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కింది ఏ ప్రాంతంలో ఐఐహెచ్టి అంటే ఏంది? ఐఐహెచ్టి అండి. ఐఐహెచ్టి అంటే Indian Institute of the Handloom టెక్నాలజీని ఏర్పాటు చేశారంటే భూదాన్ పోచంపల్లిలో ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఇది పోచంపల్లి అంటే మనకి ఇక్కత్ చీరలు కూడా చాలా ఫేమస్ అండి. ఇక్కత్ చీరలు అంటే జిఐ ట్యాగ్ పొందినటువంటి ఇక్కత్ చీరలు అనేది ఎక్కడ ఫేమస్ ఉంటాయి అంటే ఇక్కడ భూదాన్ పోచంపల్లి అండి. శీఘ్రగతిన ఈబీపీ కార్యక్రమం. ఈబీపీ అంటే అర్థమైందంటే ఇక్కడ ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్, అంటే పెట్రోల్లో ఇథనాల్ అనే ఒక జీవ ఇంధనం కలుపుతారు. తద్వారా ఏమైందంటే పెట్రోల్ని కాలిస్తే మనకి ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ ఇవి వస్తాయి, క్లోరో అంటే మనకి కర్బన ఉద్గారాలు. ఇథనాల్ కలపడం వల్ల ఏంటంటే తక్కువ కర్బన ఉద్గారాలు వస్తాయి. మళ్ళీ ఇలా మన భారతదేశంలో ఈబీపీ అంటే పెట్రోల్లో ఇథనాల్ కలిపే కార్యక్రమాన్ని 2003లో ప్రారంభించారు.
బట్ 2013-14 నుండి చాలా ఎక్కువగా ఇది వాడుతున్నారు. ఈబీపీ అనగా ఇథనాల్ని పెట్రోల్ కలిపే కార్యక్రమం, ఇతనిపై డిస్కస్ చేసినాం. దీనిపైన ఒక వ్యాసం రావడం జరిగింది మనకి పేపర్లో, ఆర్టికల్, దాన్ని మనం డెవలప్ చేసుకున్నాం. 2013-14లో పెట్రోల్లో 38 కోట్ల లీటర్ల ఇథనాల్ కలిపారు. చూడండి డేటా, 2021 నాటికి పెట్రోల్లో 302 కోట్ల లీటర్ల ఇథనాల్ కలిపారు. ఇప్పుడు ఏమైందంటే 2021 నాటికి ఇథనాల్లో పెట్రోల్ని కలిపే, అంటే సార్ పెట్రోల్లో ఇథనాల్ కలిపే సంబంధించినటువంటిది ఎంత పెరిగిందంటే 1.53% నుండి 8.17% పెరిగింది. అంటే అర్థమైందంటే ఒక లీటర్ తీసుకోండి, ఒక లీటర్లో 100 మిల్లీ లీటర్స్ తీసుకున్నాం అనుకోండి, అందులో ఎంత శాతం ఇప్పుడు ఇథనాల్ ఉంటుందంటే ఒక పెట్రోల్లో 100 మిల్లీ లీటర్ల పెట్రోల్లో ఎంత కలుపుతున్నారంటే ఇప్పుడు 8.17% ఆఫ్ the ethanol కలుపుతున్నారు అనమాట. ఇది ఇప్పుడు ఇది మనకు టార్గెట్ పెట్టుకున్నాం అంటే మొన్నటి వరకు. ఇప్పుడు జూన్ 2024 నాటికి ఇది 15% పైగా కలుపుతున్నాం, 20% కలపాలని కూడా అంచనా చేస్తున్నాం అన్నమాట. అంటే పెట్రోల్ 20% కలపబోతున్నాం త్వరలోనే. కొన్ని ప్రాంతాలు ఆల్రెడీ 20%ని కలిపేస్తున్నాం. రానున్న 2 సంవత్సరాల్లో 20% పెంచాలనేది ప్రభుత్వ యోచన, ప్రతిపాదన కూడా జరుగుతుంది, కొన్ని అమలు కూడా జరుగుతుంది. బట్ 2025-26 నాటికి అట్లా యోచన చేస్తున్నారు. మరి దీని ద్వారా పెట్రోల్లో ఇథనాల్ కలపడం ద్వారా ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మనం పెట్రోల్ వివిధ దేశాలను కొనుగోలు చేసుకుంటున్నాం. తద్వారా మనం ఇథనాల్ కలపడం ద్వారా కొంచెం పెట్రోల్ మనకు మిగులుతుంది, అంటే దాని తక్కువ పెట్రోల్ దిగుమతి చేసుకుంటాం, ఎందుకు ఇథనాల్ కలుపుతున్నాం కాబట్టి. చూసారా, 2022-23లో ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ ద్వారా, అంటే పెట్రోల్కి ఇథనాల్ కలపడం ద్వారా 509 కోట్ల లీటర్ల పెట్రోల్ అనేది ఆదా అయింది. తద్వారా 24,300 కోట్ల రూపాయల విదేశీ మాదక ద్రవ్యం ఆదా అయింది. 2023 నాటికి నవంబర్ నాటికి మన దేశంలో ఇథనాల్ ఉత్పత్తి అనేది 1380 కోట్ల లీటర్లు. కానీ మనకి ఇది అవసరం ఇంకా సరిపోతలేదు, ఇంకిత కావాలి. అందుకోసం ఇప్పుడు ఏం చేస్తుందంటే భారత ప్రభుత్వం చెరకు నుంచి అని, గతంలో కూడా చెరుకు నుంచి తీశారు, మొక్కజొన్న నుంచి అని, వెదురు నుంచి అని, బియ్యం నుంచి కూడా ఇథనాల్ తయారు చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందుకే వివిధ ప్రాంతాలు ఈ మధ్యకాలంలో ఇథనాల్ ప్లాంట్స్ని ఏర్పాటు చేస్తున్నారు. తద్వారా ఏంటంటే మనకి పెట్రోల్లో ఎక్కువ ఇథనాల్ కలపడం ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్రోల్ దిగుమతి చేసుకోవడం తక్కువ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనము పెట్రోల్ పే చేసే ఖర్చు తగ్గుతుంది కాబట్టి మనం విదేశీ మార్గ ద్రవ్య నిల్వలు కూడా పెరుగుతాయి. ఎందుకోసం అంటే ఎక్కువగా మనం పెట్రోల్ని వివిధ దేశాల నుంచి తెచ్చుకుంటాం కాబట్టి. వెరీ ఇంపార్టెంట్ అండి డాటా, పర్యావరణ పరంగా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది, ప్రతి పాయింట్ ఇంపార్టెంట్. సమ్మిళిత ఆర్థిక వృద్ధి జనధన యోజన August 28, 2024 ప్రారంభించబడ్డ జనధన యోజన సమ్మిళిత ఆర్థిక వృద్ధికి కారణమవుతుంది. గతంలో కూడా మనం డిస్కస్ చేసుకుంటాం, ఆగస్ట్ 28 క్లాస్లో కూడా డిస్కస్ చేసుకుంటాం, 29 క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం. August 28, 2014 ప్రారంభించబడింది. ఇప్పుడు 10 సంవత్సరాలు పూర్తయింది ఈ యొక్క జనధన్ యోజనకి. ప్రధానమంత్రి జనధన్ యోజన మేరా ఖాతా భాగ్య విధాత.
సమ్మిళిత ఆర్థిక వృద్ధి, ఫైనాన్షియల్ ఒక ఇన్క్లూజన్ అని చెప్పేసి అంటాం. Financial inclusive growth, financial inclusive growth సమ్మిళిత ఆర్థిక వృద్ధి ప్రధాన ఉద్దేశం. అందరినీ ఇందులో ఆర్థిక వృద్ధిలో భాగస్వామ్యం చేయడం. ఎందుకోసం జీరో అకౌంట్స్ ఇస్తాం ఆధార్ కార్డుతో బ్యాంకుల ద్వారా. దేశంలో ప్రతి కుటుంబానికి కనీసం ఒక్క బ్యాంకు ఖాతా అయినా ఉండేటట్టు చూడడమే జన్ధన్ యోజన యొక్క ప్రధానమైన ఉద్దేశం. జీరో బ్యాలెన్స్తో తెరవచ్చు. 2 లక్షల రూపాయల ప్రమాద బీమా ఇస్తారు. స్టార్టింగ్లో 30,000 ఉండే ఇప్పుడు 2 లక్షలు చేశారు. స్టార్టింగ్లో 5,000 రూపాయలు ఉండే ఓడీ ఫెసిలిటీ అంటే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఇప్పుడు 10,000 రూపాయలు చేశారు. ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఓడీ అంటే మన అకౌంట్లో డబ్బులు లేకుండా డబ్బులు ఇస్తారు, 6 నెలలు మంచి ఖాతా నిర్వహిస్తుంది. ఇంకొకటి ఏంటంటే జూలై 31, 2024 నాటికి ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఖాతాలు మనకి 52.99 కోట్లకు చేరాయన్నాడు, కానీ ఇప్పుడు 53 కోట్లకు చేరాయండి. ఇది జూలై వరకే. గ్రామాలు, చిన్న పట్టణాల్లో 35.37 కోట్ల జన్ధన్ యోజన ఖాతాలు ఉన్నాయి. పెద్ద పట్టణాలు, నగరాల్లో 17.72 కోట్ల ఖాతాలు ఉన్నాయి. రూపే డెబిట్ కార్డు, మనం ఏటీఎం కార్డు అంటాం కదా, రూపే అనే పేరుతో డెబిట్ కార్డ్స్, ఏటీఎం కార్డ్స్ అందిస్తారు ఈ యొక్క సంబంధించినటువంటి జన్ధన్ యోజన ఖాతాదారులకి. సుమారుగా మొత్తం డిపాజిట్లు వచ్చేసి ఇక్కడ 2.28 లక్షల కోట్లయినాయి. మరి 35.97 కోట్ల మంది ఇందులో రూపే కార్డులు తీసుకున్నారు. మొత్తం 53 కోట్ల మంది లబ్ధిదారులు అయితే, అంటే ఖాతాలు తీసుకున్నట్టే అందులో 35 కోట్ల మంది అంటే సుమారు 36 కోట్ల మంది ఏటీఎం కార్డులు తీసుకున్నారు. మొత్తం డిపాజిట్లు వచ్చేసి మనకు 2 లక్షల కోట్ల పైన ఉంది. మహిళా ఖాతాదారులు 56% ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ జన్ధన్ యోజన ద్వారా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అంటే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అంటే మనకి ఒక రేషన్ షాపుల ద్వారా, రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు పొందడం ఏదైతే కార్యక్రమం ఉందో దానికి ఈ యొక్క జన్ధన్ యోజన అనేది అనుసంధానించబడింది. అంతేకాకుండా కరోనా లాక్డౌన్ టైంలో కొన్ని కోట్ల మంది మహిళల పేరు పైనటువంటి ఏదైతే జన్ధన్ యోజన ఖాతాదారులకి సో డబ్బులు కూడా అందించబడ్డాయి భారత ప్రభుత్వం చేత అనమాట. మనకు ఒక ప్రధానమైన వార్త, సమ్మిళిత ఆర్థిక వృద్ధికి జన్ధన్ యోజన ఎలా ఉపయోగపడిందని. ఇక సుమోటోగా అత్యాచారం కేసు అండి. ఈ మధ్యలోనే మనకు కోల్కతాలోని ఆర్డీకర్ అనే ఒక హాస్పిటల్లో జూనియర్ వైద్యురాలిపైన జరిగిన అత్యాచార సంఘటనని భారత సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. అంటే సుమోటో అంటే ఏంటంటే ఎవరు దాన్ని పిటిషన్ వేయకున్నా కూడా వాళ్ళ కేసుగా తీసుకోవడమే సుమోటో అంటాం. జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో దీన్ని ఒక సుమోటోగా తీసుకున్నారు. దీన్ని ఇప్పుడు దీనిపైన విచారించబోతున్నారు ఎవరంటే జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడినటువంటి ముగ్గురు నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం అంటే సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ సుమోటోగా తీసుకోవడం జరిగింది. ఆగస్టు 9, 2024 కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలలో ఈ అత్యాచార సంఘటన అనేది జరిగిందనమాట. ఓకే, సో ఇవ్వండి మనకి ఆగస్టు 19, 2024 ఉన్న current affairs. Thank you friends and all.